సీనియర్ నటుడు శరత్ కుమార్ గారి వారసురాలుగా ఇండస్ట్రీకి పరిచయమైన వరలక్ష్మి అందరికీ సుపరిచితమే. తెలుగు, తమిళ చిత్రాల్లో లేడీ విలన్ గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా ఎంతో మంచి గుర్తింపు తెచ్చుకొని కెరీర్ పరంగా చాలా బిజీగా ఉంది. తను ప్రేమించిన వ్యక్తి ముంబైకి సంబంధించిన పారిశ్రామికవేత్త నికోలస్ సచ్దేవ్తో తను ఏడడుగులు వేయనుంది. Varalakshmi pre wedding celebrations, haldi, mehndi, reception, sangeet వంటి ఫంక్షన్లు ఎంతో గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకున్నారు. చెన్నైలో వీరిద్దరి వెడ్డింగ్ రిసెప్షన్ ఎంతో గ్రాండ్ గా జరిగింది. పలువురు సినీ ప్రముఖులు హాజరయ్యారు. ఈ ఈవెంట్ కి సంబంధించిన కొన్ని ఫొటోస్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ గా మారాయి. ఈ వెడ్డింగ్ రిసెప్షన్ కి తమిళ సెలబ్రిటీసే కాకుండా టాలీవుడ్ సెలబ్రిటీస్ కూడా హాజరయ్యి ఈ కొత్త దంపతులను ఆశీర్వదించారు. వెడ్డింగ్ రిసెప్షన్ లో వరలక్ష్మి లుక్ అందరినీ ఆకట్టుకుంటుంది. ఈ ఫొటోస్ చూసిన నెటిజన్స్ అందరూ కూడా ఈ కొత్త జంటకి శుభాకాంక్షల్ని తెలియజేస్తున్నారు. వరలక్ష్మి సత్యదేవ్ల వెడ్డింగ్ రిసెప్షన్ కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ ని ఈ వీడియోలో ఇక్కడ చూసేయండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Please subscribe.